కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటి వివాదాలకు దారితీస్తున్నాయి. మధురు నగర్ సి క్యాంప్లలో వైసీపీ టిడిపి నాయకుల మధ్య టిడిపి నాయకుల మద్యం షాపుల వివాదం మరవకముందే నేడు తోపుడు బండ్ల స్థల వివాదం రాజుకుంటుంది. వైఎస్ఆర్సీపీ పాండ్లలో గుత్తి పెట్రోల్ బంకు దగ్గర హైవే బ్రిడ్జ్ కింద 40 లక్షల వ్యయంతో టైల్స్, కలర్స్ వంటి వాటికి కార్పొరేషన్ నిధులతో నిర్మాణాలు చేపట్టి ఆ స్థలంలో పార్కింగ్, తోపుడు బండ్లు, టీ స్టాల్స్ వంటి ఏర్పాటు కొరకు 80,000 రూపాయలకు ఆర్డర్లు వేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వేసిన టెండర్ల టైం ముగిసింది. అయితే 2024 నవంబర్ 11వ తేదీన టెండర్ వేయగా 6,07,000కు టీడీపీకి చెందిన మధు ఉన్నారు. టెండర్ తగ్గించుకుందాం, మధు నెంబర్ 12వ తేదీన డబ్బులు కట్టిన అక్కడ ఉన్న చిరు వ్యాపారులు నేటికి స్థల బాకీలు కట్టకపోవడంతో టెండర్లు మధు కార్పొరేషన్ అధికారులపై ఆగ్రహంతో వారిని ఖాళీ చేయించాలి, లేక టెండర్కు కట్టిన డబ్బులు తిరిగి ఇవ్వాలని చెప్పడంతో కార్పొరేషన్ అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకుని తోపుడు బండ్లను ఇతర వాటిని చెల్లాచెదురుగా చేయడంతో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు లక్ష్మీకాంత్ రెడ్డి, సుదర్శన్ రెడ్డితో పాటు సిపిఎం నాయకులు కార్పొరేషన్ అధికారులను అడ్డుకున్నారు.
ఖాళీ చేయాలని చెప్పి ఈరోజు మున్సిపల్ అధికారులు వచ్చి నానాగా రచ్చ చేసి వీళ్ళనంతా ఇదో అక్కడ చూడండి, వీళ్ళంతా చూడండి ఎట్లా ఉన్నారో. ఆ పక్క చూడండి, ఆ పక్క బండ్లన్నీ కింద దొబ్బి వాళ్ళ సామాన్ అంతా కింద పడేసి ఇది నానాగా ఇబ్బంది చేసినారు. ఇది దౌర్జన్యం సరిపోదని చెప్పి మేము ఎదుర్కోవడం జరిగింది. కమిషనర్ గారిని ఫోన్ చేసి మాట్లాడితే నేను కాన్ఫరెన్స్లో ఉండా, ఇప్పుడు మాట్లాడలేను, వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది అంట. ట్రాఫిక్ ఏమైనా ఇబ్బంది ఉందా చూడండి సార్, మీరు కూడా చూడండి, ట్రాఫిక్ ఏమైనా ఇబ్బంది ఉందా? ట్రాఫిక్ ఇబ్బంది ఉందంటే మేము కూడా ప్రజాప్రతినిధులుగా మేము మా కర్తవ్యం మేము కూడా నిర్వర్తించాలా. వీళ్ళకి ట్రాఫిక్ ఇబ్బంది లేకున్నా కానీ వాళ్ళు ఇబ్బంది కలిగియాలని చెప్పే అధికారులు కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు. అధికారులే ఇప్పుడు తప్పు, అది టెండర్ ఇవ్వడంలో అధికారులే తప్పు, టెండర్ పాడడంలో వాళ్ళ తప్పు, టెండర్ అధికంగా పాడుకోవడం వాళ్ళ తప్పు ఉండొచ్చు, వాళ్ళ ఇష్టం అది. మనమేం దానిపైన ఈరోజు బీదల పైన మటుకు మీరు వసూలు చేయొద్దండి, వాళ్ళు బతకండి అని దానికి మేము పోరాటం చేస్తున్నాము. ఇప్పుడు సిటీ ప్లానర్ వచ్చినాడు, వస్తే వాళ్ళని పంపించేసినాము. కమిషనర్ మాకు టైం ఇస్తే కమిషనర్తో మాట్లాడి వీళ్ళని మేము ఏదో సామరస్యం చేసి వీళ్ళని ఈ బీద వాళ్ళని బతుకు తెరువు వీళ్ళకి చూపెట్టాలనే దాంతో మేము ఇక్కడ ఉన్నాము. నేను 29వ వార్డు కార్పొరేటర్, ఈ స్థానిక కార్పొరేటర్ నేను. గొడవ ఇక్కడ గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ఇంతకుముందు పార్కింగ్ మన ఒక భార్గవ తేజ కమిషనర్ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఎంత అధ్వానంగా ఉండంటే అంత అధ్వానంగా ఉండే. ఈ పక్క ఆ పక్క ఉచ్చలు పోసి నానాక రోతగా ఉంటే కమిషనర్ ఇక్కడ గ్లోబల్ ఇక్కడ ఉంది చూడండి, అక్కడ గ్లోబల్ ఏర్పాటు చేసినారు మన కర్నూలు దాని కొరకు. అప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు నేనే, సార్ ఇక్కడ కూడా మనం బైక్ స్టాండ్ పెడితే బాగుంటుంది, బైకులు చూడు ఎన్ని నిలబెట్టినారు, అక్కడ అంతా ఉచ్చలు పోసి నానాక గబ్బు లేపుతున్నారంటే, సరే ఇది ఒకటి మంచి పని సుదర్శన్ రెడ్డి గారు, ఇక్కడ మనం దీన్ని అంతా నీట్గా చేసి ఇది చేస్తే బాగుంటుంది కదా అని అంటే బాగుంటుంది సార్, ఇది చేసి మనం ఏదైనా పార్కింగ్ టైప్లో పెడితే మనకు కూడా ఆదాయం, మున్సిపాలిటీకి ఆదాయం వస్తాయంటే సార్ ఆ రోజు 40 లక్షలు శాంక్షన్ చేసి ఈ పక్క ఆ పక్క టైల్స్ వేయించి దీన్ని అంతా నీట్గా రూపురేఖలు చేసి దీనికంతా బ్రిడ్జికంతా కలర్ కొట్టి ఆయన ఓపెనింగ్ చేసడం అయిపోయింది. ఆ తర్వాత ఆ పక్క సైకిల్స్, ఆ పక్క బండ్ల పార్కింగ్, ఈ పక్క కార్ పార్కింగ్ అనే సైడ్లకి హద్దులు ఏర్పరిచినాము. ఏర్పరిచి టెండర్ పెట్టినాము. టెండర్ పెడితే ఆ రోజుల్లో కొందరు 70,000కి 80,000కి వేసుకొని ఆ రోజు రోజు 5 రూపాయలతో బస్సు బండ్లకి వసూలు చేసుకొని వాళ్ళకి ఒక 1 ఇయర్ ఇది టెండరు. 1 ఇయర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ టెండర్ వాడినారు. టెండర్ వాడితే వాళ్ళలో వాళ్ళు కొద్దిగా మా వాళ్ళు కూడా పోయినారు, వాళ్ళు అధికంగా టెండర్ వేసుకోవడం, టెండర్ అధికంగా వేసుకోవడం అంటే వాళ్ళ తప్పు, అది మనదేం తప్పు కాదు. వాళ్ళు అధికంగా వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి చూసుకుంటే ఓన్లీ పార్కింగ్, ఈ పక్క కార్ పార్కింగే ఉంది, మాకైతే లాస్ వస్తుంది. వీళ్ళు చిన్న వ్యాపారస్తులు రోజు అంతా ఇంత సంపాదించుకుంటారు, వీళ్ళతో మనం వసూలు చేసుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతో వీళ్ళపైన దౌర్జన్యం చేయడానికి వీళ్ళని ఖాళీ చేయించి మున్సిపల్ అధికారులపైన ప్రెజర్ తెచ్చి మీరు నాకు టెండర్ వేసినారు ఇరువైపులా అని అన్నారు సార్, ఇరువైపులా నాకు ఖాళీ చేసి ఇవ్వాలని చెప్తే వాళ్ళ అధికారులు కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు. అధికారులది కూడా తప్పు ఉంది. ఎందుకంటే 1200 స్క్వేర్ ఫీట్స్ ఒక పక్క, ఈ పక్క 1200 స్క్వేర్ ఫీట్స్, ఆ పక్క 1200 స్క్వేర్.